హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ కొత్తగా వస్తున్నారంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్. ఈరోజు నేను ఒక డైరీ ఫామ్ దగ్గర రావడం జరిగిందండి. వచ్చేసి కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం అండి. బైపాస్ దగ్గర ఉంటుంది, జమ్మలమడుగు బైపాస్లో ఇది డైరీ ఫామ్ ఉంటుంది.
ముందుగా అందరికీ క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు అండి. మన ఛానల్కు 25,000 సబ్స్క్రైబర్స్, చాలా thanks అండి, మీ అందరి సపోర్ట్ వలన వచ్చాయి. ఈ వీడియోలో వచ్చేసి ఓన్లీ బీహార్ వాళ్ళు ఎలా పనిచేస్తారు, ఉదయం నుంచి సాయంత్రం వరకు వాళ్ళు నిద్రపోయే వరకు ఎలా లోపల ఫామ్లో ఏమేమి పనులు ఉంటాయి అనేది పూర్తి వివరాలన్నీ ఫామ్లో తీశానండి. రైతు యొక్క ఇంటర్వ్యూ వచ్చేసి ఇంకొక వీడియో ఉందండి, అది మన డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆల్రెడీ అప్లోడ్ చేసిన ఆ వీడియో. నెలకు ఎంత సంపాదిస్తున్నాడు, ఏం దానా ఇస్తున్నాడు, పూర్తి వివరాలన్నీ ఇంకొక వీడియోలో ఉన్నాయి.
బీహార్ అతనే క్లీన్ చేసుకుంటున్నాడు మొత్తం.
డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తాను, చూడండి తప్పకుండా. బాగుందండి వీడియో వచ్చేసి.
డైరీ ఫామ్ వచ్చేసి లోపల మొత్తం 21 గేదెలు ఉన్నాయి. ఈరోజు సక్సెస్ఫుల్ ఫార్మర్గా ఆయన ఉన్నాడు. పూర్తి వివరాలన్నీ తెలుసుకుందాం. ఎన్ని గేదెలతో మొదలుపెట్టాడు, ఎన్ని లీటర్లు పాలిస్తున్నాయి, గేదెల సెలక్షన్లో ఏ జాగ్రత్తలు తీసుకోవాలా, అన్నీ కూడా మనం తెలుసుకుందాం ఈరోజు. ఈ పక్క గాడింది, ఆ పక్క కూడా ఎనుములు ఉన్నాయి, రెండు పక్కల ఉన్నాయి. గేదెల మేత కోసం ఎండు చెత్త ఇది. గేదెలకు వాన పడినప్పుడు, ఎప్పుడన్నా గడ్డి తీసుకురానప్పుడు ఇది ఎండు చెత్త వేస్తారు, వరి చెత్త. ఇక్కడ నీళ్ళ తొట్టి కూడా ఉంది. ఎందుకంటే ఎనుములకు ఎప్పుడు నీళ్ళు ఉండాలి కాబట్టి నీళ్ళు చేసి ఇక్కడ తొట్టి కట్టారు. అతను వచ్చేసి బీహారు, పవన్ పేరు. ఇక్కడ పచ్చి చెత్త, పచ్చి గడ్డి ఉంది. ఇక్కడ వచ్చేసి రెండు మోపులు తెచ్చినారు. ఇతనే పవన్, యూపీ బాయ్ బీహార్, బీహార్ అతను పవన్. ఫీల్డ్ లెవెల్లో ఏ విధంగా ఉంటుంది, బీహార్ వాళ్ళు ఎట్లా పనిచేస్తారని చూడండి. వీళ్ళు మేత వేసే కాడ నుంచి పేడ తీసేంత వరకు మొత్తం పాలు పిండేది అన్ని పనులు వీళ్ళే చూసుకుంటారు. ఇతని జీతం వచ్చేసి 21,000 అంట. అంటే గేదెకు 1000 రూపాయలు చొప్పున వీళ్ళు ఇస్తున్నారు. ఒక్కొక్క గేదెకు 1000 రూపాయలు. ఇతని బీహారు, పవన్ పేరు వచ్చేసి. మొత్తం తీసి నీట్గా డైరీ అంతా నీట్గా పెడతాడు ఇతను. షెడ్ కూడా బాగా సింపుల్గా బాగా వేసినారు. ఇది బాగుంది అయితే నీట్గా. ఇప్పుడు ఉన్న ఊడ్సాల కాబట్టి ఊడ్సాల ఇదంతా చూడండి. ఖర్చు కూడా చాలా తక్కువలో ఉంది. రెండు మోపులు బాగా పెద్ద మోపులు రెండు. ఇదైతే చాలదు, ఓన్లీ ఈవినింగ్ ఇది, మళ్ళీ నైట్కి మళ్ళీ వేస్తారు.
ఇట్లాంటి గడ్డి మోపులు రోజుకు 6 గడ్డి మోపులు వేస్తారంట. ఎండు చెత్త వచ్చేసి 4 మోపులు ఎండు చెత్త వేస్తారు. ఇప్పుడు నైట్కి అంతా ఇది ఇప్పుడు సరిపోతుందంట. మా వేరంటే ఏం నైటు ఇప్పుడే వేసి అంతా క్లీన్ చేసి గమ్ముకుంటాడు అతను. గాడిలో మొత్తం వేసేస్తాడు. ఇప్పుడు ఫుల్ చేసేసి అంత రేపు పొద్దున వరకు ఇంకా తింటా ఉంటాయి. ఆల్రెడీ ఒక మోపు వేసేసినాడు, ఇప్పుడు రెండో మోపు వేస్తున్నాడు. ఇది పెద్ద మోపు, ఇది చూడండి చాలా పెద్దది. తెలుగు కూడా బాగా మాట్లాడుతున్నాడు. ఎన్ని సంవత్సరాలు చేస్తున్నావు భాయ్?
मैं 20 साल से कर रहा हूँ मैं इसका काम हैदराबाद में।
20 సాల్ సే ఇధర్ ఆంధ్ర, ఆంధ్ర మే 20 సాల్ సే కడతా है.
हाँ, हैदराबाद में, हैदराबाद में। हाँ,
అందుకే తెలుగు బాగా మాట్లాడుతున్నాడు అతను. 20 సంవత్సరాల నుంచి మన ఆంధ్రాలోనే ఉన్నాడంట, ఇంకా బీహార్లో ఉంటాడు. బాగా అతనికి ఎక్స్పీరియన్స్ కాబట్టి 20 సంవత్సరాల నుంచి బాగా చూసుకోగలడు. వీళ్ళు 21 ఎనుమైనా కూడా ఒక్కడే చేస్తాడు. మన వాళ్ళు అయితే చేయలేరు అట్లా. 21 ఎనుములు ఒకడే చూసుకుంటాడు. పాలు పిండే కానుంచి ఇక్కడ పేడ తీసే కానుంచి మొత్తం గడ్డి వేసేది, దాన్ని క్లీన్ చేసేది మొత్తం అతనే చూసుకుంటాడు. Full experience person. గేదెకు 1000 రూపాయలు చొప్పున ఇతనికి డైలీ, డైలీ కాదు అదే మొత్తాన్ని నెలకు వచ్చేసి 21,000 ఇతని శాలరీ. అంటే ఒక ఎనుము మీద 1000 రూపాయలు ఇస్తారు ఇతనికి నెలకు. కుడితి ఇది వచ్చేసి దానా ఏమేమి ఇస్తారు అన్నీ కూడా మనం తెలుసుకుందాం. దానా ఏమేమి వేస్తారు భాయ్? శనగపొట్టు,
और
తౌడా,
हाँ, और एक मार्केट दाना बोल के 3 आइटम दाना।
3 ఐటమ్ తాగుతాయి. మొత్తం 3 ఐటమ్స్ వేస్తారంట. అవి కూడా చూద్దాం మనం. ఆల్రెడీ చీకటి పడుతుంది, 5:40 అవుతుంది టైము. ఒకవేళ అతను రాకపోతే మళ్ళీ రేపు వచ్చి మళ్ళీ తీయాలి వీడియో. ఖానా బీ తాగుతావా? ఖానా బీ తౌడుకా, తౌడన్నం కూడా వేశారు. నూకలన్నం వేసి దాంట్లో తౌడు వేసి చేస్తారు. అండా పెట్టారు పెద్దది కదా, పెద్ద అవునా రామ ఆమె వాళ్ళ భర్త ఇద్దరు కలిసి ఉంటారు ఇక్కడ. అక్కడ అండా ఉంది కదా, ఆ అండాలో వండుతారు దీనిలో అన్నము. ఓపెన్ ప్లేస్లో బయట ఊరు బయట ఇది ఎండు చెత్త రీసెంట్గానే తోలినారు. ఇది దండిగా ఉంది వాము, పెద్ద వాము చేసినారు. పేడ తీసేదానికి అది బాగా పెద్దది, దాంతో అయితే కనుక నీట్గా వస్తుంది. ఒక్కొక్క దాని కాడ తీయకుండా లాగుతాడు.
ఇళ్ళల్లో వేస్తారా డైరీకి అబ్బాయి పాలు? ఇళ్ళల్లోకా డైరీకి వేస్తారా?
ఇల్లు और डायरेक्ट
డైరీకి వేస్తారా ఇంటి ఇళ్ళల్లో వేస్తారా?
ఇంట్లో పోస్తాము, ఫోన్ చేస్తే పైన పోస్తాం.
పాయింట్ పెట్టు, మీరే పాయింట్ పెట్టుకున్నారా? ఆహా, అదే మేల్లే డైరీ వాళ్ళకు పోసేదానికంటే.
డైరీ వస్తే వస్తుంది, మనం అన్నీ.
అదే పెట్టుబడి ఎక్కువ పెట్టి వాళ్ళకు పెట్టి ఎట్లా. వీళ్ళే సొంతంగానే పాల సేల్ చేసుకుంటారంట. ఎంత బాయ్ పాలు లీటరు?
60.
65 రూపాయలు లీటరు. లీటర్ 65 రూపాయలు చొప్పున అమ్మేస్తారంట. వీళ్ళే సొంతంగానే ఇండ్ల కాడ డమ్ములు తీసుకొని పోయి అమ్ముకుంటారు. అలాగే పాయింట్ కూడా పెట్టినారు, టౌన్లో ఉంటుంది. పాయింట్ ఎక్కడ పోయి? ఇక్కడేనా టౌన్లో? ఎక్కడ పాయింట్ పాలు అమ్మేది? పొద్దుటూరు ఇంటింటికి పోయి అమ్మేస్తారంట. ఇట్లు వేసిన తర్వాత ఫామ్ ఎట్లుంది అంతా క్లీన్ చేశాడు. ఇప్పుడు అంతా దుబ్బుతుంది. అవి కూడా ఇతను దుబ్బినాడు, తాళ్ళన్నీ మొత్తపరిచి పెట్టుకుంటున్నాడు. అలా రేపు గడ్డి ఎవరు నువ్వే కోస్తావా?
होना।
ఓనర్గా నీకు సంబంధం లే, గడ్డి అయింది ఓనర్కి సంబంధం. ఓన్లీ ఈయన లోపలే, ఓన్లీ లోపలే, నీకు లోపల వరకు ఒకటే. గడ్డి తెచ్చేది అన్ని ఓనర్కి సంబంధం అంట. ఇతను ఓన్లీ క్లీనింగు, పాలు పిండడము, గడ్డి వేయడము, ఎనుములు కడగడము అవన్నీ ఇతనే చూసుకుంటాడు. ఓనర్ లేడు, ఒకవేళ వస్తే కనుక ఫుల్ ఇంటర్వ్యూ బాగా తీద్దాం అనుకున్నా, వీళ్ళతోనే మాట్లాడుతున్నా నేను.